హాయ్ అండి, welcome back to our channel NanuCreations. I Mamata. అందరూ బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ కుకింగ్ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్ అండ్ షార్ట్ వీడియో అనమాట. ఓకే, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నాను. నేను ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి, జావ అయితే చేస్తున్నానండి. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర, ఇది మా నాన్న కొరకు జావా చేస్తున్నాను. నేనైతే చేశాను, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా పక్కనేమో వేడి నీళ్ళు అయితే కాగబెట్టుకొని తాగుదామని చెప్పేసి వాటర్ అయితే పెట్టేశాను. ఆల్మోస్ట్ అది కూడా కాగింది. ఇంకా ఒక చిన్న గ్లాస్లో అయితే పోసేసుకొని తాగాలి అండి. వేడి నీళ్ళు అనేది ఇక నేనైతే కంటిన్యూస్గా తాగుతున్నాను ఒక 1 మంత్ నుంచి. చూడండి, ఇక్కడైతే నేను వాటరు కొంచెం గోరువెచ్చలు అయిన దాకా చల్లార్చుకున్నాను అనమాట. గిన్నెలో ఉంచి బాగా వేడి చేసుకొని అట్లా చల్లార్చాను. ఓకే ఫ్రెండ్స్, వేడి నీళ్ళు తాగిన తర్వాత నేనైతే ఇక్కడ టీ పెట్టేస్తున్నాను. ఇది విలేజ్ పాలు కాబట్టి మంచి మీగడ వచ్చింది చూడండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. అది అంతకన్నా ముందు రోజు పాలు. కొంచెం టీ పెట్టేసుకున్నాను, రిమైనింగ్ ఉంటేను ఫ్రిడ్జ్లో పెట్టాను. మళ్ళీ టీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఓకే, టైం వచ్చేసి 7 అయిందండి. 7, 7:30 అవుతుండే. ఇంకా నేనైతే టీ అయితే పెట్టేస్తున్నాను. ఏంటంటే విలేజ్లో ఉంటే ఒక 7:30, 8 లోపే మస్తు ఆకలి అవుతుందండి. నిజంగా బాగా ఆకలి అవుతూ ఉంటుంది. ఎందుకు అన్నం తినాలి, లేదంటే అన్నమే తినాలి అనిపిస్తుంది. టీ అయితే ఇక తాగుతున్నాను. ఎంత టీ తాగినా సరే ఒక 8 కల్లా అసలు అన్నం తినాలనిపిస్తుంది అంతే. మనం మామూలుగా సిటీలో ఉంటే, హైదరాబాద్లో ఉన్నప్పుడైతే ఇక ఆకలి అస్సలు అవ్వదండి. ఒక్కోసారి బ్రష్ నేను 11 గంటలకు 12 గంటలకు వేస్తాను మధ్యాహ్నం. టీ తాగేసిందంటే 12, 1 గంటకు అన్నం తింటాను. ఒకవేళ టీలో అప్పలేసుకొని తింటే 2 గంటల వరకు అసలు భోజనమే చేయను అనమాట. ఊళ్ళో ఉంటే అయితే ఖచ్చితంగా 7, 7:30 కల్లా ఆకలి అవుతూ ఉంటుంది. ఓకే చూడండి, ఇక్కడైతే నేను టీ గ్లాస్లోకి పోసేసుకుంటున్నాను.
టీ నేను అల్లం టీ చేశానండి.
చేశానండి, చాలా బాగుంటుంది కదా, ఇక టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి నేనైతే అల్లం టీ చేస్తున్నాను. ఓకే, ఇంకా ఇది వచ్చేసి మా నాన్నకు నాకు. మా నాన్నకి కొంచెం షుగర్ ఎక్కువ వేస్తే బాగుండదు. షుగర్ అంటే ఇక లైట్గా షుగర్ ఉండే, ఇక షుగర్ వేస్తే బాగుండదు అని చెప్పేసి చాలా తక్కువ వేసాను అనమాట. అసలే నేను టీలో చక్కెర చాలా తక్కువ వేస్తాను, ఇంకా తక్కువ వేసాను. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను ఇంటికి వచ్చానంటే కంపల్సరీగా అప్పాలు చేసుకుంటాం మేమైతే. ఇక్కడ మా అమ్మ పొయ్యి పెట్టేసింది, మంచిగా పొయ్యి పెట్టేసి బాగా గాలి వస్తుందండి. వరండాలో పొయ్యి పెట్టేసుకొని అప్పలు అయితే చేస్తున్నాము. ఈ పిండి అయితే బాగా కలిపేసాము నేను మా అమ్మ కలిసి.
ఓకే ఫ్రెండ్స్, తర్వాత ChickenCurry అయితే చేసినాను. ఏంటంటే అప్పాలు అనేది చేసామండి, ఒక రోజు మొత్తం పట్టింది. అప్పాలు అయిపోయిన తర్వాత ఇక ఒక గిన్నెలోకి మొత్తం పెట్టేసి తర్వాత వంట అయితే చేసుకుంటున్నాం. ఇక్కడ కుక్కర్లో రైస్ పెట్టేసినాము, అంటే కుక్కర్ గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో రైస్ పెట్టేసినాము. తర్వాత ఇక్కడేమో కూర ఉడుకుతుంది, అన్నం అయిపోయింది. అంతవరకు మా ఇంటి దగ్గర షూట్ చేశానండి. ఇంకా హైదరాబాద్ వచ్చేసినాము. ఎక్కువైతే ఏం షూట్ చేయలేదు, ఇంకా కుకింగ్ వీడియోసే పెట్టదలుచుకున్నాను నేను. కుకింగ్ వీడియోసే వస్తాయన్నమాట, వ్లాగ్స్ లాగా అసలు ఏమీ షూట్ చేయాలనుకోవట్లేదు నేను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, హైదరాబాద్ వచ్చేసాము. ఈ రోజే వచ్చినామండి, సారీ నిన్న వచ్చినామండి హైదరాబాద్ అయితే. ఇంకా ఇప్పుడు ఇదైతే నేను రెగ్యులర్గా ఉండే ప్లేస్ నుండి షూట్ చేస్తున్నాను అనమాట. ఓకే, చూసారు కదా, వేడి నీళ్ళు తాగేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మేము వచ్చిన రోజు ఖచ్చితంగా చికెన్ బగారా రైస్ వండుతాము. వెళ్ళే రోజు కూడా చికెన్ బగారా రైస్ డ్రింక్స్ ఇవన్నీ ఉంటాయి. ఇంకా అది అయిపోయిన తర్వాత అంతా క్లీనింగ్ చేసుకొని అన్నీ సర్దుకొని, ఎన్ని రోజులైతే ఉంటామో అంత డబ్బులు, అంత బట్టలు, అంత అన్నీ సర్దుకొని వెళ్ళిపోతాము. మళ్ళీ వచ్చినాక మళ్ళీ బగారా రైస్తోనే స్టార్ట్ చేస్తామండి. బగారా రైస్ చికెను నిన్న తీసుకొచ్చినాము. 7 అయింది వచ్చేసరికి తీసుకొచ్చి అన్నం వండి కూర వండి తెచ్చిన బ్యాగ్స్ అన్నీ సర్దుకొని బట్టలు సర్దుకొని ఇప్పేసిన బట్టలు ఉంటాయి కదా అవన్నీ ఒక పక్కకి, నెక్స్ట్ ఇంట్లో పెట్టాల్సిన బట్టలు అవి ఇవి ఇంకా ఉంటాయి కదా అండి, చాలా చాలా కొన్ని కొన్ని తీసుకొచ్చుకుంటాం కదా, అవన్నీ సర్దుకునేసరికి మాకైతే ఒక 11 అయిందండి. అన్నం కూర వేసి స్నానాలు చేసి తినేటప్పటికి 11:30 అయిపోయింది అన్నమాట. ఇది వచ్చేసి ఇది చెప్పాను కదా రాగానే బగారా రైస్ చికెన్ వండినని, ఇది ఈరోజు మార్నింగ్ టైం అనమాట. మార్నింగ్ టైంలో ఇంకా రైస్ మిగిలింది, ఆ కర్రీ మిగిలింది. ఇంకా అంట్లు తోమాలి కాబట్టి ఆ రైస్ అట్లనే ఉంచిన, వేరే గిన్నెలో పెడితే ఇక తీయకూడదని ఇక కర్రీ అయితే వేరే గిన్నెలో వేసేసాను. ఇంకా నిన్న రాగానే స్టార్ బజార్కి వెళ్ళిండు. నేను మ్యాంగోస్ తీసుకురా అని చెప్పాను అనమాట. ఒక 3 మ్యాంగోస్ తీసుకొస్తే ఒకటి తినేసాను, 2 అయితే ఉంచాను అనమాట. చాలా బాగున్నాయి. నేను ఎప్పుడంటే అసలు స్టార్టింగ్లో నుంచి మొదలుకుంటే ఇంకా ఎండింగ్ టైం వచ్చింది ఇప్పుడు. ఇంకా నేను తెప్పించుకుంటూనే ఉన్నానండి. మా పక్కనే గోడౌన్ ఉంటుంది, అందులో ఫ్రూట్స్ ఉంటాయి, ప్రతి ఒక్కటి మనకు దొరుకుతూ ఉంటుంది అన్నమాట. ఆడికి పోయి అయినా తీసుకొచ్చుకుంటాం, ఇంటి ముందు నుంచి వెళ్ళిపోతారు అమ్మే వాళ్ళు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనైతే మ్యాంగో తినేసాను, అయిపోయింది. మేము మధ్యాహ్నం టైంలో ఒక 3 అవర్స్ నిద్రపోయాము మా పిల్లలు నేను. పడుకున్న తర్వాత ఇంకా అన్నం అయితే తినలేదండి పొద్దున. ఇంకా చూసారు కదా, మ్యాంగో తిన్నాను. నెక్స్ట్ అట్లా అంతే, ఏం చేయలేదన్నమాట. పడుకున్నాము. లేచిన తర్వాత ఫుల్ ఆకలి అయింది. ఒక మ్యాంగో కట్ చేసుకొని తిన్న తర్వాత రైస్ కడిగి ఒక 1 అవర్ నానబెట్టి రైస్ వండిన తర్వాత ఇంకా వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకొని హ్యాపీగా తినేయాలి అని చెప్పేసి నేను ఇక పచ్చడి అయితే వేసుకుంటున్నాను అనమాట. చూడండి ఇది ఎంత ఎర్రగా ఉందో అంత టేస్టీగా ఉంది పచ్చడి అయితే, చాలా బాగుంది. ఓకే, ఇదంతా కూడా నేను వేసేసుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. ఇది మాత్రం చాలా స్పెషల్ అండి పచ్చళ్ళలో, బాగుంటుంది మామిడికాయ పచ్చడి అన్నిట్లలో. ఇదైతే చాలా బాగుంది. ఇంకా ఓకే, మా అబ్బాయికి తినిపించిన తర్వాత నేను తినేస్తాను. నాన్న కూడా మధ్యాహ్నం కొంచెం మార్నింగ్ టైంలో కొంచెం బగారా రైస్ తిన్నాడు. ఆయన తినడు, బట్ ఎప్పుడో కొంచెం అయితే తినిపిస్తాను. అంత ఆకలి మీద ఉన్నప్పుడు ఏదో ఒకటి అన్నట్టుగా తినేస్తాడు. కానీ నేను బగారా రైస్ అన్నట్లుగా తెలియజేయను అనమాట. ఏదో ఒకటి కలిపేసి మంచిగా ఆయన తినేలాగా తినిపిస్తాను. చూడండి ఇక్కడైతే నా వేడి వేడి అన్నం మామిడికాయ పచ్చడి ఎంత బాగుంటుంది కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా టైం వచ్చేసి 4 అవుతుండే. 4కి మేము అన్నం తినేసాము. తర్వాత టీ అయితే పెట్టేసుకుంటున్నానండి. 6, 6, 6:10 అట ఆ టైంలో, ఈవినింగ్ టైంలో అనమాట. డికాషన్ ప్రిపేర్ చేసుకొని టీ అయితే పెడుతున్నాను. చూడండి బాగా కాగేసింది కదా, షుగర్ వేసాను, టీ పౌడర్ వేసాను. మంచిగా మరిగిన తర్వాత ఇందులో అయితే పాలు పోసేసుకుందాము. నేను పొద్దున్నే వెళ్ళి షాప్కి వెళ్ళి పాలు తీసుకొచ్చుకున్నాను, ఒక పెద్ద ప్యాకెట్. ఇంకా అదైతే ఒక 2 డేస్ అయితే వస్తుందండి. నేను చాలా టీ పెడుతున్నాను అనమాట. టీలో అప్పలేసుకొని తినాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి పాలైతే ఎక్కువ పోస్తున్నాను. చూడండి ఇంకా ఇక్కడేమో మా చిన్న బాబుకి నీళ్ళు కాగుతున్నాయి, స్నానం చేయించాలండి. ఇంకా మధ్యాహ్నం టైంలో చేపిద్దాం అనుకున్నాను, బట్ నిద్రపోయాము, ఇంకా చేపించలేకపోయాను అనమాట. ఓకే, ఇంకా ఇక్కడేమో నా టీ అయితే మంచిగా వేడి అవుతుంది. ఈ టీ అయితే నేను మంచిగా అప్పలేసుకొని నేను కొంచెం తింటాను, నాన్న కొంచెం తినిపిస్తాను అనమాట. ఇది మినప్పప్పు శనగపప్పు వేసి చేసాము, చాలా టేస్టీగా ఉన్నాయి. అంటే రెగ్యులర్గా ఉన్నట్టుగానే ఉన్నాయండి. అంటే ఎప్పుడు బాగానే చేస్తాము, ఇప్పుడు కూడా బాగుంది అంతే. ఇంకా ఇట్లా సన్నప్పలు చేస్తే టీలో వేసుకుంటానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇలా చేసాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.